మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండల కేంద్రంలో జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ పిల్లలు చదువుతున్న పాఠశాలకు గంజాయి సరఫరా అవుతోందని ఒక మహిళ ఎమ్మెల్యేకు తెలిపింది. దీన్ని నివారించడానికి చర్యలు తీసుకోవాలని కోరింది.
మీరు లెక్కేసుకోర్రి, ఐదు లక్షలకు ఇల్లు, ఐదు లక్షలకు ఇల్లు వేసుకుంటే మూడు వందల ఇల్లు.
దారి సరిగా లేదు సార్. ఆ దారి చిన్న పిల్లలు ఫస్ట్ ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు పోయేటటువంటి పిల్లలకి దారి అనేది సరిగా లేదు సార్.
ఏం సంగతి అది? జామ్ అయిందా? నేను చూస్తా, నేను చూస్తా
కొంచెం దయచేసి ఆ పిల్లలకు లోనికి పోనీకి రానికి దారి కరెక్ట్ చేయించండి.
చూస్తా అమ్మా, చూస్తా. ఇప్పుడు పోతూ పోతూ చూసిపోతా.
చుట్టుపక్కల ఉన్నటువంటి దారులను చూపించండి సార్.
అర్థమైంది, అర్థమైంది.
ఎందుకంటే గంజాయి వాళ్ళు అన్నారు కదా మీరు, గంజాయి వాళ్ళు మద్య చేసే తాగే వాళ్ళు వాళ్ళంతా కానీ సాయంత్రం దొడ్డదారుల నుంచి వెళ్ళిపోయి స్కూల్ అంతా ఆగమాగం చేస్తున్నారు. పిల్లలకి ఇబ్బందిగా ఉంది సార్.
ఎస్ఐ గారు, ఆ దారి క్లియర్ చేయించండి.
నేను అన్ని దొడ్డదారులను మూసి మూపిమని చెప్పండి.
మీరు ఆ గంజాయి తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే లిస్ట్ సీక్రెట్గా ఇవ్వండి.
నాకు ఇక్కడ ఎవరు తెలియదు సార్. నేను వన్ ఇయర్ అవుతుంది నర్సరావుపేటకు వచ్చి. నా పిల్లలు గవర్నమెంట్ స్కూల్ కాబట్టి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు అందించాను.
రైట్, thank you అమ్మా.
Okay, thank you.